హలో హాయ్ అండి అందరికీ. మనందరం చూస్తూనే ఉన్నాం, కొన్ని రోజుల నుంచి ఒక చర్చ అనేది చాలా పెద్ద స్థాయిలో వస్తుంది. ఆ చర్చ ఏంటి అంటే, మెగాస్టార్ చిరంజీవి గారికి U K parliament life time award ఇచ్చింది మొదటిసారి అని చెప్పేసి ఒక చర్చ అనేది పెద్ద ఎత్తున టీవీ ఛానల్లో వస్తుంది. అలాగే చాలామంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది చిరంజీవిని అభిమానించే వాళ్ళు తమ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చిరంజీవి గారికి తమ అభినందనలు అయితే తెలియజేస్తున్నారు. అయితే నిజంగా యూకే పార్లమెంటు చిరంజీవి గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చిందా లేదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, మరి ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు, రీసెంట్గా చిరంజీవి గారు యూకే వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే తనకి ఒక అవార్డు వచ్చింది, దాన్ని స్వీకరించడం కోసం వెళ్ళారు అని చెప్పేసి వార్త. కాకపోతే ఇక్కడ ఒక అసందిగ్ధత, అంటే ఒక మిస్అండర్స్టాండింగ్ అంటారు కదా, సేమ్ అది నెలకొని ఉందన్నమాట. ఏంటి అంటే చిరంజీవి గారికి యూకే పార్లమెంటు అవార్డు ఇవ్వలేదు. అసలు యూకే పార్లమెంటు ఎవరికి కూడా లైఫ్ టైం అవార్డులు ఇవ్వలేరు అనమాట. కాకపోతే చిరంజీవి గారికి అవార్డు ఇచ్చింది ఎవరు అంటే బ్రిడ్జ్ ఇండియా అని చెప్పేసి ఒక ఎన్జిఓ, అంటే నాన్ గవర్నమెంటల్ సంస్థ చిరంజీవి గారికి అవార్డు ఇచ్చింది. కాకపోతే ఆ అవార్డుని ఎక్కడిచ్చారు అంటే, వాళ్ళు ఎక్కడ ప్లేస్ చూస్ చేసుకున్నారు అంటే బ్రిటన్ పార్లమెంట్ ఉంటుంది కదా, బ్రిటన్ పార్లమెంట్లో హౌస్ ఆఫ్ కామన్స్లో వాళ్ళు ఆ అవార్డుని ప్రదానం చేశారు. అర్థమైందా? ఇక్కడ అందరూ ఏంటి అంటే చిరంజీవి గారికి యూకే పార్లమెంట్లో అవార్డు సత్కారం చేశారు కాబట్టి, హౌస్ ఆఫ్ కామర్స్లో అవార్డు సత్కారం చేశారు కాబట్టి అందరూ కూడా ఆయనకి యూకే పార్లమెంట్ అవార్డు ఇచ్చింది అని చెప్పేసి, యూకే పార్లమెంట్ అవార్డు ఇచ్చిందా చిరంజీవి గారికి కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో తెలపడమే జరిగింది. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటంటే చిరంజీవి గారికి యూకే పార్లమెంట్ అవార్డులు ఇవ్వలేదు. నాన్ గవర్నమెంట్ బ్రిడ్జ్ ఇండియా అనే సంస్థ అవార్డుని పార్లమెంట్లో ఇచ్చింది, బ్రిటన్ పార్లమెంట్లో ఇచ్చింది. అయితే అక్కడికి చాలామంది బ్రిటన్ ఎంపీలు, స్థానికంగా బ్రిటన్ పార్లమెంట్ అంటే ఎంపీలు ఉంటారు కదా, అక్కడ వాళ్ళు ఆయనకి అవార్డు ఇచ్చే సమయంలో వచ్చి కంగ్రాచులేషన్స్ ఇస్తే తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మిస్అండర్స్టాండింగ్, చాలామంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చాలామంది డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా నిజంగానే బ్రిటన్ పార్లమెంట్ అవార్డు ఇచ్చింది అనుకొని వాళ్ళు ఏమంటారు ఆయనకి కంగ్రాచులేషన్స్ చేశారు. కాకపోతే అక్కడ బ్రిటన్ పార్లమెంటు లైఫ్ టైం అచీవ్మెంట్లు అవార్డులు అసలు ఏమీ ఇవ్వదు, అదొక నాన్ గవర్నమెంటల్ సంస్థ. కాకపోతే వాళ్ళు ప్లేస్ యాడ్ చూజ్ చేసుకున్నారంటే హౌస్ ఆఫ్ కామన్స్లో చూజ్ చేసుకున్నారు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Okay madam.